Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా తీసుకుంటున్న రైతులందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలు వస్తాయని చెప్పే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మనం ఏం చేస్తే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే అందుతాయనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. మరి యాసంగి రైతు భరోసా అనేది ఈ విధంగా ప్రభుత్వం మరింత మేలు చేసేందుకు రైతన్నలకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్, రైతు భరోసా పథకాల ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే మనం వీటన్నిటిని కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి యాసంగి రైతు భరోసాను ఎప్పటి నుంచి మనకు జమ చేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసి మీరు లాస్ట్ వరకు చూసేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాతో పాటుగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వానాకాలంలో ఏ విధంగా అయితే మనకు రైతు భరోసా ఇచ్చారో అదేవిధంగా మనకు ఈ యాసంగిలో కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అంటే గతంలో ఖరీఫ్ సీజన్లో ఇచ్చారు, ఇప్పుడు రబీ సీజన్లో రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఈ పైసలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అందడం జరుగుతుంది. అంటే ఈ పైసలన్నీ కూడా మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఎదురు చూస్తున్నటువంటి వారైతే తప్పనిసరిగా అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ముందుగా ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే మనకి ఈ నెల చివరి వారంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాను వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను వేయబోతోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క 6000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తుంది, విడతకు 2000 రూపాయల చొప్పున. మరి ఇప్పటికే 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలను అయితే విడుదల చేయబోతుంది. మరి 21వ విడత 2000 రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పీఎం కిసాన్ పథకం ద్వారా పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది ఈకేవైసీ ఆప్షన్. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి దాని ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీకు అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒకవేళ మీకు గతంలో ఏదైనా వానాకాలం రైతు భరోసా రాకుండా ఉన్నా ఆ వానాకాలం రైతు భరోసా పెండింగ్ డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఎకరానికి 6000 రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 8000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇవ్వబోతోంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకు రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని పొందాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఎప్పటికప్పుడు రైతు భరోసా పథకం ద్వారా మీకు ఈ పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు వానాకాలం సీజన్ అయిపోయింది. మరి వానాకాలంలో ఇబ్బంది పడ్డారు చాలామంది రైతులు పైసలు సకాలంలో రాక. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా యాసంగిలో పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకి ఈ యొక్క పైసలు అయితే మరొకసారి రాబోతున్నాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మీరు కనుక అప్లై చేసుకుని ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు రాకుండా ఉన్నా, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ డబ్బులు రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇప్పుడు పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు మొత్తం కూడా ఎకరానికి 8000 రూపాయలను మరొకసారి మీ ఖాతాల్లోకి అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే, ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఈ యొక్క అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. మరి వెంటనే కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదా ముందుగా చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా 8000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు రైతు భరోసా ద్వారా 6000 రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా 2000 రూపాయలు, మొత్తం కూడా 8000 రూపాయలు మీ ఖాతాల్లోకి వస్తాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అంటే ఎట్లా, ఎప్పుడు పైసలు వస్తాయి, ఎప్పుడు పైసలు రావు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.